Hello friends, welcome back to our channel. Friends, మనకి ఏకలవ్య స్కూల్స్లో పనిచేయడానికి 7000 ప్లస్ వేకెన్సీస్తో టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ ఉద్యోగాలు అయితే పడ్డాయి కదా. మీరు APPLY చేసే ముందు ఖచ్చితంగా ఈ యొక్క వివరాలన్నీ కూడా చూసుకొని మాత్రమే APPLY చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి APPLY డేట్స్ అనేవి స్టార్ట్ అయినాయి. కాకపోతే మీకు ఇక్కడ ఇబ్బంది ఏంటంటే మీరు మిస్టేక్ చేస్తే మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇవ్వట్లేదు. కాబట్టి చెప్తున్నటువంటి వివరాలన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత మాత్రమే APPLY చేయండి. లేదంటే మీరే తీవ్రంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా APPLY చేసుకోవాలి. కంప్లీట్ వివరాలు అయితే చెప్తాను, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. మీకు ఇంపార్టెంట్ బిట్స్ కానీ అప్డేట్స్ కానీ అన్నీ కూడా మీకు ఎవ్రీడే మీకు వీడియోస్ అనేవి వస్తాయి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇందులో టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే టోటల్గా మనకి 7267 వేకెన్సీస్ ఉన్నాయి. ఆల్రెడీ మార్నింగ్ వీడియోలో అయితే మనం చూసాము. ఇందులో మనకి principal jobs, PGT, TGT, female staff nurse, hostel warden, accountant, junior secretariat assistant, lab attendant అని చెప్పి టీచింగ్తో పాటు నాన్ టీచింగ్ జాబ్స్ కూడా పడ్డాయి. కాకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వేకెన్సీస్ ఏంటంటే ప్రిన్సిపల్ జాబ్స్, వీటికి ఎక్స్పీరియన్స్ కూడా కావాలి కాబట్టి వాటిని పక్కన పెట్టుకున్న పీజీటీ, టీజీటీ వంటి జాబ్స్కి ఏంటంటే మీకు సో బీఎడ్ ఉంటే చాలు, ఓకేనా. చాలామంది డిఎడ్తో APPLY చేయొచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. డిఎడ్తో APPLY చేయడానికి అయితే లేదండి, ఓన్లీ బీఎడ్ ఉండాలి. లేదంటే తెలుగు పండిట్టు, హిందీ పండిట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా APPLY చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. అందరికీ కూడా అవకాశం అయితే ఉంది, ఓకేనా. పిఆర్టీ జాబ్స్ ఇందులో ఉండవు. కేవీఎస్ నోటిఫికేషన్ వస్తుంది సూన్, సో దాంట్లో ఉంటాయి. కేవీఎస్ కూడా ప్రిపేర్ అవ్వండి. మన యాప్ Education Dude install చేసుకుంటే అందులో మీకు Courses ఉంటాయి, వాటిలో కూడా మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. మిగతా జాబ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి ఏంటంటే 10th 12th degree లెవెల్లో జాబ్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి మనం తర్వాత చూద్దాం. ఇప్పుడు ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఒకసారి నేను మీకు కొన్ని పాయింట్స్ అయితే రాయడం జరిగింది. ఆ పాయింట్స్ ఏంటంటే పోస్టింగ్స్ ఎక్కడ ఉంటాయి. పోస్టింగ్స్ ఎక్కడ ఉంటాయంటే ఎనీవేర్ ఇన్ ఇండియా, మన ఏపీలో రావచ్చు లేదా తెలంగాణలో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు అండి, ప్రాబ్లం అయితే లేదు. ఇంకోటి ఏంటంటే మీకు ఒకవేళ జాబ్ వచ్చింది, జాబ్ వచ్చిన తర్వాత స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా క్యాంపస్లోనే ఉండాలి. మీకు క్వార్టర్స్ ఉంటాయి, అక్కడ మీకు స్టే చేయడానికి కూడా ఫెసిలిటీ ఉంటుంది. ఫుడ్, బెడ్ మొత్తం అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి, ఓకేనా. సో ఇవన్నీ కూడా మనకు ఏకలవ్య స్కూల్స్ కాబట్టి పిల్లలందరూ కూడా అక్కడే ఉంటారు, స్కూల్లోనే చదువుకుంటారు, స్కూల్లోనే పడుకుంటారు. సో అక్కడ కూడా మీరే పడుకోవాలి, ఓకేనా. సో మీకు అక్కడ రూమ్ ఇస్తారు, అక్కడే మీరు స్టే చేయడానికి ఉంటుంది. ఫుడ్ కూడా మొత్తం అక్కడే ఉంటుంది. లాస్ట్ డేట్ ఏంటి? సో మీకు నెక్స్ట్ మంత్ 23 వరకు, అక్టోబర్ 23 వరకు మీకు టైం ఉంది. ఆన్లైన్లో APPLY చేసుకోవచ్చు, స్టార్ట్ అయిపోయినాయి, ఓకేనా. సో ఇక్కడ మనకు ఫీమేల్ క్యాండిడేట్స్కి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు, జీరో. కాకపోతే ప్రాసెసింగ్ ఫీజు మాత్రం మీరు పే చేసుకోవాలి, ఓకేనా.
మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేల్ క్యాండిడేట్స్ కానీ మిగతా క్యాస్ట్ వాళ్ళకి సంబంధించి అప్లికేషన్ ఫీజు ఉంటుంది, అలాంగ్ విత్ ప్రాసెసింగ్ ఫీజు కూడా ఉంటుంది, గమనించాలి. ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతుంది, నేను టీజీటీకి APPLY చేస్తాను, పీజీటీకి APPLY చేస్తాను, నాకు నచ్చిన జాబ్స్ అన్నిటికీ APPLY చేస్తాను అంటున్నారు. అలాగైతే లేదు, ఏదో ఒకటే జాబ్కి APPLY చేసుకోవాలి. మీరు టీజీటీకి APPLY చేసుకుంటే పీజీటీకి లేదు, పీజీటీకి APPLY చేసుకుంటానంటే టీజీటీకి లేదు, ఏదో ఒకటే జాబ్కి APPLY చేసుకోవాలి. చాలామంది అడుగుతున్నారు మల్టిపుల్ జాబ్స్కి నేను APPLY చేసుకుంటానని. సో ఆ విధంగా అయితే లేదు, ఒక్కటే జాబ్కి ఏదో ఒక్కటే మీరు డిసైడ్ అవ్వాలి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో చూసుకోండి, క్వాలిఫికేషన్స్ చూసుకోండి, దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి దేనికి APPLY చేసుకోవాలని. కాబట్టి ఒక్కటే జాబ్కి ఒక్కటే పోస్ట్కి మీరు APPLY చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఓకే, నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి? ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి అంటే మీకు ఒకవేళ ప్రిన్సిపల్ జాబ్స్కి మీరు APPLY చేసుకున్నారనుకోండి, ఇందులో టైర్ 1 ఎగ్జామ్ అనేది మీకు ఢిల్లీలో ఉంటుంది, కంపల్సరీ ఢిల్లీలోనే ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో టీజీటీ కానీ, పీజీటీ కానీ, హాస్టల్ వార్డెన్ కానీ, ఇంకా నర్స్ జాబ్స్ కానీ, మిగతా జాబ్స్ ఉన్నాయి కదా, వాటన్నిటికీ కూడా ర్యాండమ్గా ఏదో ఒక సెంటర్ ఇచ్చేస్తారు. మీకు వైజాగ్ రావచ్చు, విజయవాడ రావచ్చు, హైదరాబాద్ రావచ్చు, ఢిల్లీ రావచ్చు, ఎక్కడైనా రావచ్చు, దేశవ్యాప్తంగా ఎక్కడైనా రావచ్చు, ర్యాండమ్గా ఇస్తారు. మోస్ట్లీ వాటికి దగ్గరలోనే ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, మన హైదరాబాద్లో కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, ప్రాబ్లం లేదు. ఓకేనా? ప్రిన్సిపల్ జాబ్స్కి మాత్రం ఖచ్చితంగా ఢిల్లీలో వెళ్ళి మీరు రాయాల్సి ఉంటుంది. రిమైనింగ్ జాబ్స్ అన్నిటికీ కూడా ర్యాండమ్గా ఎక్కడో దిక్కునైతే వేసేస్తారు. మన హైదరాబాద్లో కూడా వేయచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే చాలామంది APPLY చేస్తారు కాబట్టి మనకి హైదరాబాద్ కూడా సెంటర్ ఇస్తారు, ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, వైజాగ్. సో ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడో దిక్కునైతే ఇస్తారు. ఓకేనా? ఎడిట్ ఆప్షన్ అయితే లేదు, మాడిఫై చేసుకోవడానికి లేదు, ఏం లేదు. వన్స్ APPLY చేసి వదిలేసారా అంతే. సో మీరు ఎడిట్ చేసుకుంటాను, సో నాకు మిస్టేక్స్ వచ్చాయంటే కనుక వాళ్ళు మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వము అని చెప్పేసి నోటిఫికేషన్లోనే ఇచ్చారు. కాబట్టి ప్రాపర్గా మీరు చూసుకోవాలి, ఎడిట్ ఆప్షన్ అనేది లేదండి, గమనించాలి, ఎడిట్ ఆప్షన్ అనేది లేదు. మీకు ఖచ్చితంగా సీటెట్ పేపర్ 2 ఉండాలండి, ఖచ్చితంగా సీటెట్ పేపర్ 2 ఉండాలి. మీకు పేపర్ 2 కోర్స్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ మీరు Education Dude యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకొని సీటెట్ పేపర్ 2ని అయితే బై చేసుకొని చెక్ చేసుకోవచ్చు. బేస్డ్ ఆన్ NCERT 2025 syllabus ఆధారంగా మీకు దీన్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది. కావాల్సిన వాళ్ళైతే ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. ఈరోజు 499కి ఆఫర్ అయితే ఉంది. ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి చదువుకోవాలి, కొత్తగా వచ్చింది కదా సిలబస్ 2025కి సంబంధించి మొత్తం అన్నీ కూడా చదువుకోవాలన్నమాట. ఓకేనా? ప్రస్తుతం సీటెట్ నోటిఫికేషన్ వస్తుంది, దానికి APPLY చేసుకున్న వాళ్ళు కూడా మనం ఈ యొక్క EMRS ఉద్యోగాలకి APPLY చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా సీటెట్ అనేది మీరు ప్రిపేర్ అవ్వండి. ఎందుకు అంటే నెక్స్ట్ మీకు అప్కమింగ్లో KVS notification వస్తుంది, NVS notifications వస్తాయి, ఇంకా నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. దాంట్లో మీరు APPLY చేయాలి అంటే మీకు ఖచ్చితంగా సీటెట్ 1 అండ్ సీటెట్ 2 రెండూ కూడా కావాలి మీకు. కాబట్టి ఈ Courses అనేవి మీకు Education Dude యాప్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఈరోజు ఆఫర్ ఉంది కాబట్టి గ్రాప్ చేసుకోండి. మీకు నోట్స్ కానీ, ప్రీవియస్ బిట్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి మన యాప్లో. కావాల్సిన వాళ్ళు అయితే ఇప్పుడే ఆఫర్ని గ్రాప్ చేసుకోండి.
ఇక మనకు సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే కనుక చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ నుంచి కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ ఫస్ట్ మీకు టైర్ 1 ఉంటుంది. టైర్ 1 ఏంటి అంటే మీకు ఎంసీక్యూస్ ఉంటాయి అన్నమాట. ఎంసీక్యూస్ అది కూడా ఓఎంఆర్ బేస్డ్గా పెన్ అండ్ పేపర్ యూజ్ చేసి ఓఎంఆర్ షీట్ని అయితే మీరు రుద్దాల్సి ఉంటుంది. అది టైర్ 1. టైర్ 1 ఎవరైతే కంప్లీట్ చేస్తారో 1:10 1:10 నిష్పత్తి ఆధారంగా టైర్ 2కి అయితే వెళ్ళాలి. అంటే మెయిన్స్ లెక్క. ఈ యొక్క మెయిన్స్లో ఏంటి అంటే డిస్క్రిప్టివ్ క్వశ్చన్స్ ఉంటాయి, అట్ the same time మీకు ఎంసీక్యూ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. అర్థమవుతుందా మీకు? ఇది కూడా మనకి ఓఎంఆర్ బేస్డ్గా పేపర్ అనేది ఉంటుంది, గమనించాలి. కొన్ని జాబ్స్కి ఏంటంటే లైక్ ప్రిన్సిపల్ వంటి జాబ్స్కి ఏంటంటే మనకు టైర్ 3 కూడా ఉంటుంది. స్కిల్ టెస్ట్ కూడా వాళ్ళకి అదనంగా ఉంటుంది. టీచింగ్ డెమో ఇటువంటివి అయితే ఉంటాయి. అలాగే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ జాబ్స్ కూడా స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది అనమాట. టైపింగ్ స్కిల్స్ ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇంకా మనకు పేపర్ మీడియం ఎలా ఉంటుంది? సో మనకి పేపర్ మీడియం ఏ విధంగా ఉంటుందంటే చూడొచ్చు, ఇక్కడ మీకు హిందీ అలాగే ఇంగ్లీష్లో మీకు పేపర్ అనేది రావడం అయితే జరుగుతుంది, గమనించాలి. ఓకేనా? సో ఇక్కడ ప్రిన్సిపల్ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఇక్కడ టైర్ 1 ఎలా ఉంటుందంటే 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్, 2 గంటల టైం అయితే ఇస్తారు. ఆల్రెడీ మార్నింగ్ వీడియోలో మనం చూడడం జరిగింది కదా. తర్వాత టైర్ 2 ఏంటంటే ఇక్కడ మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ అయితే టెస్ట్ చేస్తారు. 1:10 నిష్పత్తిలో ఇక్కడ టైర్ 2కి అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. టోటల్ మీకు 100 మార్క్స్కి అయితే పేపర్ అనేది ఉంటుంది, 3 గంటల టైం ఇస్తారు. చూడండి, ఇందులోనే స్పెషల్గా మళ్ళీ మనకి టైర్ 3 ఉంటుంది. ఇందులో మీకు ఇంటర్వ్యూ ఉంటుంది, 40 మార్క్స్ సంబంధించి ఇంటర్వ్యూ అనేది ఉంటుందన్నమాట. తర్వాత పీజీటీ జాబ్స్కి కూడా టైర్ 1 ఉంటుంది, ప్రిలిమ్స్ ఉంటుంది. అది కూడా ఓఎంఆర్ బేస్డ్గా 100 మార్క్స్కి అయితే పేపర్ అనేది ఉంటుంది. పేపర్ ఎలా ఉంటుంది అంటే చూసుకోవచ్చు. తర్వాత సబ్జెక్ట్ నాలెడ్జ్ సంబంధించి టైర్ 2 అయితే ఉంటుంది. ఇది మనకి 100 మార్కులకి 3 గంటల టైం ఉంటుంది. టీజీటీ జాబ్స్ కూడా టైర్ 1 ఉంటుంది. ఇది కూడా ఓఎంఆర్ 100 మార్క్స్కి పేపర్ ఉంటుంది, 2 గంటల 30 నిమిషాల టైం అయితే ఉంటుంది. సో ఇందులో మనకు తెలుగు లాంగ్వేజ్ కూడా ఉంటుందండి. ఓకేనా? ఇక్కడ మీరు ఆప్ట్ చేసుకోవచ్చు తెలుగు లాంగ్వేజ్ అనేది. సో తర్వాత టైర్ 2 ఇక్కడ మీరు చూసుకోవచ్చు. టైర్ 2 అనేది 100 మార్క్స్ ఉంటుంది, 3 గంటల టైం అయితే ఉంటుంది. ఇంకా ప్రతి దానికి కూడా మనకు టైర్ 1 టైర్ 2 ఉంటాయి, కామన్గా ఉంటాయి. టైర్ 1 అండ్ టైర్ 2 ప్రతి దానికి కూడా టైర్ 1 టైర్ 2 ఖచ్చితంగా ఉంటాయి. ఓకేనా? సో మీరు ఏదైతే సబ్జెక్ట్ చదువుతారో ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ బుక్స్ అయితే ఫాలో కండి. సో ఎన్సీఈఆర్టీ బుక్స్ ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఖచ్చితంగా Education Dude యాప్లో కోర్స్ అనేది ఉంటుంది. కోర్స్ని అయితే బై చేసుకోండి. సీటెట్ పేపర్ 2 తీసుకుంటే సరిపోతుంది. అందులోనే మీకు మొత్తం టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా అందులో ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. పీజీటీకి క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే పీజీటీకి పీజీ క్వాలిఫికేషన్ ఉండాలి, అలాగే బీఎడ్ క్వాలిఫికేషన్ కూడా ఉండాలి. 40 ఇయర్స్ వరకు కూడా మీకు ఏజ్ అయితే ఉండాలి. టీజీటీ జాబ్స్కి 35 ఏజ్ లిమిట్ ఇచ్చారు. అలాగే క్వాలిఫికేషన్ ఏంటంటే బీఎడ్ ఉండాలి. బీఎడ్ కానీ టీపీటీ, హెచ్పిటి లాంటి కోర్సెస్ చేసి ఉండాలి. సో మీకు ఏజ్ లిమిట్ వచ్చేసరికి 35 వరకు ఇవ్వడం అయితే జరిగింది. బీఎడ్తో పాటు ఖచ్చితంగా సీటెట్ ఉండాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు, సీటెట్ పేపర్ 2 అనేది ఉండాలి. సో సీటెట్ పేపర్ 2 ఎవరికైతే లేదో ఖచ్చితంగా సీటెట్ పేపర్ 2 అనేది ఎగ్జామ్కి APPLY చేసుకోండి. నేను మీకు కోర్స్ కూడా పెడతాను డిస్క్రిప్షన్లో, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. పేపర్ 1 పేపర్ 2 రెండిట్లో కూడా క్వాలిఫై అయిపోండి. ఎందుకంటే అప్కమింగ్లో మీకు కేవీఎస్ వేకెన్సీస్ పడుతున్నాయి, అలాగే ఎన్విఎస్ వేకెన్సీస్ పడుతున్నాయి, ఇంకా చాలా పడుతున్నాయి. సో వాటన్నిటికీ APPLY చేయాలి అంటే సీటెట్ ఉండాలి కదా, కాబట్టి సీటెట్ అయితే ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. సో సీటెట్ ఎగ్జామ్ కూడా మోస్ట్లీ మీకు డిసెంబర్లో పెట్టే ఛాన్స్ ఉంటుంది. సో ఈలోపు మీరు దాన్ని క్వాలిఫై అయిపోతే సైమల్టేనియస్ దీనికి కూడా మీరైతే ఈజీగా క్వాలిఫై అయిపోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. తర్వాత ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ జాబ్స్ ఉన్నాయి. మేల్ ఫీమేల్ ఇద్దరు APPLY చేయొచ్చు. 35 ఏజ్ లిమిట్ ఇచ్చారు. బీపెడ్ కోర్స్ చేసి ఉండాలండి, గమనించాలి, ఓకేనా. సో పీజీటీ జాబ్స్కి అయితే సీటెట్ అవసరం లేదు, కానీ ఎవరైతే ఈ యొక్క టీజీటీ జాబ్స్ ఉన్నాయో వాటికి సీటెట్ పేపర్ 2 అయితే కావాలి, ఓకేనా. ఇంకా మిగతా జాబ్స్ ఉన్నాయి, వాటి గురించి ఆల్రెడీ మనం మార్నింగ్ డిస్కస్ చేసాం కదా, ఆ క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా ఆ వీడియోలో అయితే చూసుకోండి, మీకు క్లారిటీ అయితే వస్తుంది. సో ఏజ్ లిమిట్స్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. సో అమ్మాయిలందరికీ కూడా 10 ఇయర్స్ మీకు ఎక్స్ట్రా రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ ఉంటుంది. అలాంగ్ విత్ మీకు క్యాస్ట్ రిజర్వేషన్ కూడా మీకు అయితే వర్తిస్తుంది. సో ఓవరాల్గా అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మాత్రమే APPLY చేసుకోండి, ఓకేనా. ఏదో ఒకటే జాబ్కి APPLY చేసుకోవాలి, మీకు ఏ జాబ్ నచ్చితే ఆ జాబ్కి అయితే APPLY చేసుకోండి ప్రాపర్గా, ఓకేనా. సో అలాగే సీటెట్ కోర్స్ కావాల్సిన వాళ్ళందరూ కూడా డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే అందులో ఉంటుంది మీకు ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, అన్నీ అవైలబుల్ ఉంటాయి, ఓకేనా. అలాగే ఎన్సీఈఆర్టీకి సంబంధించిన కొత్త టెక్స్ట్ బుక్స్ వచ్చాయి కదా 2025లో, వాటి యొక్క క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా యాప్లో ఉంటుంది. త్వరగా ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. తర్వాత మీకు ప్రైస్ అనేది హైక్ అవుతుంది. రేపు ఎల్లుండిలో తీసుకోండి, ఈరోజు రేపు తీసుకోండి, ఎల్లుండి నుంచి ఇంకా మీకు హైక్ అయితే అయిపోతుంది. ప్రైస్ అనేది 1999 అయితే అయిపోతుంది. త్వరగా ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి గైస్. Thank you.